ఏమీ తెలియని వయసులో సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులతో నట దిగ్గజాల నడుమ జంకు బొంకు లేకుండా నటించగలిగే వాళ్ళు ఎవరయ్యా అంటే ఆ క్రెడిట్ అంతా ఇవ్వాల్సినది కేవలం చైల్డ్ ఆర్టిస్టులకు మాత్రమే అని చెప్పాల్సిందే. ఎందుకంటే మామూలుగా ఓ స్టార్ హీరో సరసన కలిసి నటించాలి అంటే మిగతా ఆర్టిస్టులంతా కాస్తంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని నటిస్తూ ఉంటారు. ఆ స్టార్ హీరోతో నటించాలి అంటే జాగ్రత్తగా ఉండాలి, అమ్మో ఈ హీరోయిన్ పక్కన నటన అంటే మామూలు విషయం కాదు అంటూ అందరూ ఎంతో జాగ్రత్తగా ఆచితూచి నటిస్తూ ఉంటారు. కానీ ఏమీ తెలియని వయసు, ఇలా చేస్తే చేసుకుంటూ వెళ్ళిపోండి, ఎలా చేసినా ఓకే, అలా ఓకే అనిపించుకుంటూ చాలా సహజ సిద్ధంగా నటించగలిగే వాళ్ళు కేవలం చైల్డ్ ఆర్టిస్టులే. మరి అలా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్లు వంటి నట సార్వభౌముల పక్కన ఏమాత్రం భయపడకుండా చిన్న వయసులోనే పోటాపోటీ పడి నటిస్తూ అందరితో మంచి ప్రశంసలు అందుకున్న ఆ ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ గురించి ఈరోజు నేను మీతో మాట్లాడబోతున్నాను. మరి ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, బేబీ రాణి. ఏంటి బేబీ రాణియా? ఆ ఎవరో ఎప్పటి చైల్డ్ ఆర్టిస్టో అని పక్కన పడేయకండి. ఈ చైల్డ్ ఆర్టిస్ట్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకంటే 11 నెలల వయసులోనే పసి పాపగా ఉన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్గా ఇటు తెలుగు అటు తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. కట్ చేస్తే దాదాపు 9 నుంచి 10 ఏళ్ళు వచ్చేంత వరకు డేట్స్ దొరకనంత, ఏ స్టార్ హీరోకు ఎంత బిజీగా ఉంటాడో అంత బిజీగా చైల్డ్ ఆర్టిస్ట్గా చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. బేబీ రాణి తండ్రి సాంబశివరావు మన ఏఎన్ఆర్ గారికి, ఎన్టీఆర్ గారికి స్టంట్ మాస్టర్గా పనిచేసేవారు. అలా ఆయన స్టంట్ మాస్టర్గా ఆ రోజుల్లో తెలుగు చిత్రసీమ రంగంలో రాణిస్తున్నప్పుడు ఆయన కూతురు అయిన బేబీ రాణి 11 నెలల వయసులో ఉన్నప్పుడే సినిమా వాళ్ళు ఓ పసిపాప కోసం చైల్డ్ ఆర్టిస్ట్ పాత్ర కోసం వెతుకుతున్నప్పుడు ఈ పాపను చూడటం, అలా సినిమాల్లోకి తీసుకురావడం జరిగిందట. అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన బేబీ రాణి తన 3 ఏళ్ల వయసులో ఒకటేసారి ఏకంగా నట విశ్వ విఖ్యాత సార్వభౌమ అయిన ఎస్వీఆర్ గారితో కలిసి నటించడం. ఫుల్ లెంత్ సినిమా మొత్తం అన్ని కీలక సన్నివేశాల్లో ఈ పాప కనిపిస్తుంది. ఎస్వీఆర్తో కలిసి ఈమె చెప్పే డైలాగ్స్, ఆ సెంటిమెంటల్ సీన్స్ ఆ రోజుల్లో ప్రతి హృదయాన్ని కదిలించి వేశాయి. అలా నటించిన సినిమానే భలే పాప సినిమా. ఆ సినిమాలోని బేబీ రాణి నటనకు గాను ఏకంగా నేషనల్ అవార్డునే అందుకోవడం జరిగింది. ఇక ఇదే సినిమా ఒకేసారి తమిళ్లోను మరియు ఇటు హిందీలోనూ రిలీజ్ చేయడం జరిగింది.
బేబీ రాణి చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు చిత్రసీమ రంగంలో మాత్రమే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా రాణించింది. ఇక చైల్డ్ ఆర్టిస్ట్గా ఈమె నటించిన సినిమాలలో ముఖ్యంగా మనసే మందిరం, చిన్నారి పాపలు, కళ్యాణ మండపం, పిన్ని, తోడు నీడ, పాప కోసం, బంగారు పంజరం, దసరా బుల్లోడు, అదృష్టవంతుడు, మాతృదేవత, పెత్తందారులు, పచ్చని సంసారం ఇలా ఎన్నో సినిమాలు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారితో, ఏఎన్ఆర్ గారితో, కృష్ణ, వాణిశ్రీ, కృష్ణకుమారి మరియు అంజలీదేవి, జమున, కేఆర్ విజయ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలలో కూతురు పాత్రలోను, ఇటు అమ్మాయిగాను అటు అబ్బాయిగాను నటించి ఆ రోజుల్లో అందరి ప్రశంసలు అందుకుంది. బేబీ రాణి ఆ చిన్న వయసులోనే ఎంత టాలెంటెడ్ చైల్డ్ ఆర్టిస్ట్ అంటే పద్మనాభం గారితో కలిసి భలే పాప సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు ఆయనతో పోటాపోటీ పడి నటించిందట. ఇప్పుడు ఈ డైలాగు నేను తీసుకున్న టేక్ల కంటే తక్కువ టేక్స్లో ఫినిష్ చేస్తే నేను కూర్చున్న కుర్చీ ఇస్తేస్తాను అని అన్నారట. అంతే, ఓకే మామయ్య అని చెప్పేసి పద్మనాభం గారు ఆయన తీసుకున్న సీన్కి 4 టేకులు తీసుకుంటే బేబీ రాణి కేవలం ఒకే షాట్లో టేక్ ఓకే చేయించేసుకుంది. అలా బేబీ రాణి టాలెంట్కి పద్మనాభం గారు ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆయన కూర్చున్న కుర్చీ పేరు మార్పించేసి బేబీ రాణి అని రాయించి ఆ కుర్చీని బేబీ రాణికి గుర్తుగా ఇచ్చాడట. అలా చిన్న వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి సినీ దిగ్గజాల నడుమ కలిసి నటించిన బేబీ రాణి ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. 9 ఏళ్లు వచ్చేంత వరకు చిత్రసీమ రంగంలో రాణించి ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ ఎప్పుడు సినిమా రంగం వైపు తొంగి చూడలేదు. ఇక 16 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుంది. ఈమెకి ఓ కొడుకు, కూతురు ఉన్నారు. భర్త ఓ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇకపోతే బేబీ రాణి తండ్రి మాత్రమే కాదు, ఆవిడకి ఉన్న ఇద్దరు అక్కలు కూడా సినిమా రంగంలో ఈమెతో పాటు కలిసి చైల్డ్ ఆర్టిస్టులుగా నటించారట. కాకపోతే బేబీ రాణి మాత్రం అప్పట్లో స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్గా టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసింది. ఏది ఏమైనప్పటికీ ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకి సరస నటించిన ఈ ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు ఎలా ఉందో నేను షేర్ చేయబోతున్న ఫొటోస్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.